వంట సామాన్లు అన్నీ కాలిపోయాయి, బట్టలు కాలిపోయాయి,
డబ్బులు కూడా
ఏమి డబ్బులు కాలిపోయాయి. ఎలా కాలిపోయిందమ్మా? ఎలా?
షార్ట్ సర్క్యూట్ అయి
ఆహా, ఏ రోజు?
లక్షవారం సాయంత్రం నాలుగు గంటలకు.
లక్ష్వారం మొన్న.
లక్ష
అవేనా ఏమైనా గాలి వర్షం ఏమైనా ఉండిందా?
లేదు
లేదు. ఆహా, బాధాకరమైన విషయం. దురదృష్టవశాత్తు మన కొయ్యూరు గ్రామ నివాసి అయినటువంటి
వంజర ఆంజనేయ.
వంజరి ఆంజనేయులు సంబంధించిన చిన్న తాటాకు ఇల్లు షార్ట్ సర్క్యూట్ అనే కారణంతో కాలిపోయిందనేసి వీళ్ళు అనుమానిస్తున్నారు. దురదృష్టవశాత్తు ఏంటంటే అతి నిరుపేద కుటుంబీకులు. ఇతనికి
నలుగురు.
నలుగురు పిల్లలు కలరు. ఈ నలుగురు ఇల్లే అతి చిన్న వయసు వాళ్ళ ఇల్లు. ఇతను డైలీ వేజ్ రోజు కూలికి వెళ్తేనే కానీ దొక్కాడని కుటుంబం.
లేబర్.
ఒకసారి ఆలోచించండి, ఈ రోజుకి ఇంకా మండల హెడ్ క్వార్టర్లోనే తాటి కమ్మలు కట్టుకున్న గుడిసెలో నివసిస్తున్నారంటే వాళ్ళ పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి. ఈ అగ్ని ప్రమాదంలోనే ఈ ఆంజనేయులకి సం సంబంధించిన బట్టలు కానీ, అలాగే ఆ లావిడికి సంబంధించిన బట్టలు కానీ, అమ్మా నీ పేరేంటమ్మా?
చిన్నమ్మలు.
చిన్నమ్మలకి సంబంధించిన బట్టలు కానీ, ఈ నలుగురు పిల్లలకి కూడా వేసుకున్న జత బట్టలు తప్ప మొత్తం పూర్తిగా కాలిపోయి అనేసి వీరు చెప్తున్నారు, అలాగే గ్రామస్తులు చెప్తున్నారు. చివరికి చెప్పాలనుకుంటే వీళ్ళకి ఇప్పుడు తల దాచుకోవడానికి నీడ కూడా లేదు. అక్కడక్కడ పడుకోవడానికి, పంచలో పడుకోవడానికి వెళ్తున్నారు. కనీసం వండుకొని తిందామన్నా ఒక గిన్నె కూడా మిగిలిన దాతలు లేదు. అటువంటి నిరుపేద కుటుంబం చాలా బాధాకరం. ఇటువంటి నిరుపేద కుటుంబం యొక్క నివాసం ఉన్న తాటాకిల్లు కాలిపోవడం వల్ల వీళ్ళు సర్వం కోల్పోయారు. వీరికి ఏమీ లేదు. అదృష్టవశాత్తు ఏంటంటే ఇల్లు తాటాకిల్లు, సరౌండింగ్ అన్న చుట్టుపక్కల ఉన్న ఇల్లులు స్లాబ్తో ఉండడం వల్ల అవి కూడా మిగలడం జరిగింది. లేకపోయినట్లయితే మొత్తం వీధి వీధి అంతా స్మాస్ అయిపోయేది. ఎవరైనా దాతలు ఎవరైనా ఉన్నట్లయితే ఆపదలో ఉన్న ఇటువంటి నిరుపేద కుటుంబాన్ని మనం ఆదుకోవాలి. నా పేరు Dumanthi Satyanarayana, నాది కూడా ఈ కొయ్యూరు గ్రామమే. ఈ వార్త పేపర్లో చూసి నాకు కూడా ఇద్దరు ముగ్గురు పంపించడం జరిగింది ఇక్కడ నుండి. రే చాలా గ్రామాల్లోని సహాయం చేస్తున్నాను, ఏదో కలిగింది. నా గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఆపదలో ఉన్నారనేసి పేపర్లో చూశాను, వీరికి ఎందుకు సహాయం చేయకూడదు అనేసి ఉద్దేశంతో ఈరోజు మా కొయ్యూరు గ్రామానికి వచ్చి నాకు కలిగింది ఏదో ఇవ్వాలనేసి నేను అనుకుంటుంటే మా సారు ఒక ఆయన ఉన్నారు, సూర్యనారాయణ గారు, హైదరాబాదు.
మీ క్యాడర్ చెప్పండి. క్యాడర్ క్యాడర్ గురించి.
ఆయన సహాయం తీసుకొని నేను నాకు కలిగింది వీరికి ఈరోజు నేను సహాయంగా నేను ఇవ్వదలుచుకున్నాను. మీరు కూడా ఎవరైనా సహాయం చేయాలనే ఉద్దేశం ఉంటే వచ్చి సహాయం చేయండి. వీరికి యాక్చువల్గా నేను వంట పాత్రలు, బట్టలు ఇవన్నీ కొనేసి ఇవ్వాలనేసి నేను అనుకున్నాను. అలా కాకుండా డబ్బులు ఇస్తేనే వీరికి కావాల్సింది ఏమైనా కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో నేను డబ్బులు కొంత తీసుకొని రావడం జరిగింది. ఆ డబ్బులు ఇస్తున్నాను చూడండి. ఇతను ఈ బాధిత కుటుంబం వంజరి ఆంజనేయులు, భార్య చిన్నమ్ములు, తల్లి శంకురమ్మ, తండ్రి వంజరి వెంకట్రావు. వీరి కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. ఇల్లు చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది ఎంత ఖాళీ బూడిద అయిపోయిందో. కట్టుకున్న బట్టలతోనే ఉన్నారు. ఈరోజు కలిగిన అమౌంట్ నేను అరికిస్తున్నాను. ఈ డబ్బులతోనే వీరు ఏ కావాల్సిన సామాగ్రి కొనుక్కోవాలనేసి నేను కోరుతున్నాను. డబ్బులు తీసుకోండి.
ఫోటో తీ, ఫోటో కూడా తీయండి సార్.
ఇలా లెక్క చేయడం. ఐదు వందలు,
వీడియో ఫోటో కూడా తీయండి.
పది వందలు, పదిహేను వందలు, రెండు వేలు, రెండు ఐదు, మూడు వేలు, మూడు ఐదు, నాలుగు వేలు, నాలుగు ఐదు, ఐదు వేలు, ఐదు ఐదు, ఆరు వేలు, ఆరు ఐదు, ఏడు వేలు, ఏడు ఐదు, ఎనిమిది వేలు, ఎనిమిది ఐదు, తొమ్మిది వేలు, తొమ్మిది ఐదు, పదివేలు. ఈ పదివేల రూపాయలు ఇవి. పదివేల ఒక వంద, పదివేల నూట పది రూపాయలు,
పదివేల నూట పదహారులు.
ఓకే సార్, thanks.
సెంటిమెంట్గా పదివేల ఈ ఆరు రూపాయలు.
నూట పదహారు
అంటే మొత్తం ఎంత సహాయం చేస్తున్నాము? పదివేల నూట పదహారు రూపాయలు సహాయం చేస్తున్నాము.
పదివేల నూట పదహారు.
ఈ డబ్బులతోనే మీరు మీకు కావలసిన సామాగ్రి, ముందుగా వంట పాత్రలు, బట్టలు ఏమైనా కొనుక్కోండి అమ్మా మీరు. ఆ తర్వాత చిన్న సడ్డేదైనా వేసుకోండి. ఈ సాయం నాకు సహకరించినటువంటి మా సారు సూర్యనారాయణ సార్ గారు కూడా నేను హైదరాబాదు, ఆయన కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైనా ఇది కలిగి ఉన్న వాళ్ళు ఏదో రూపంలో సహాయం చేయాలనుకుంటే సహాయం చేయండి.
చెప్పండి.
ఆపదలున్న కుటుంబాన్ని మనం ఆదుకోవాలి. ఇదిగమ్మా మొత్తం ఎంత ఇచ్చానమ్మా నేను?
పదివేల
పదివేల నూట పదహారు రూపాయలు ఇచ్చాను వంజరి ఆంజనేయులు శ్రీమతి చిన్నారి కుటుంబానికి. ఈ నలుగురు పిల్లలకి కూడా మీరు మంచి బట్టలు ఈరోజే కొనండి. ఆ డబ్బులు మీరు స సద్వినియోగం చేసుకోవాలనేసి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే నాకు సహకరించిన మా సారు సూర్యనారాయణ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇగమ్మా, మీ నష్టమైతే మేము పూడ్చలేము, కానీ తోకంతా మానవతా దృక్పథంతో సహాయం చేయాలనేసి నేను రావడం జరిగింది. ఉంటాను నేను. ఓకే.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.